అనగనగా ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల క్రూరమృగాలు, పక్షులు, జంతువులు నివసించేవి. ఆ అడవి మధ్యలో ఒక భారీ మర్రి చెట్టుండేది. ఆ చెట్టు కొమ్మలు ఎంత విస్తారంగా ఉండేవంటే అది అడవిలోని ఎంతోమంది పక్షులకు ఆశ్రయమిచ్చేది. ఆ మర్రిచెట్టు పైభాగంలో ఒక కాకుల జంట ఎంతో కాలంగా గూడు కట్టుకుని సంతోషంగా జీవిస్తున్నవి. అవి రోజంతా ఆహారం కోసం బయట తిరిగి సాయంత్రం కాగానే గూటికి చేరుకుని ఆనందంగా గడిపేవి. కాని వాటి ఆనందం ఎంతో కాలం నిలవలేదు. అదే మర్రిచెట్టు కింద ఉన్న ఒక పెద్ద పుట్టలోకి ఒక నల్ల త్రాచుపాము వచ్చి చేరింది. ఆ పాము చాలా దుర్మార్గమైనది మరియు విషపూరితమైనది. దాని రాకతో ఆ చెట్టుపై ఉన్న పక్షులన్నీ భయభ్రాంతులకు గురయ్యాయి.
కొన్ని రోజుల తర్వాత ఆడకాకి గుడ్లు పెట్టింది. ఆ కాకి దంపతులు ఎంతో సంబరపడ్డారు. తమ పిల్లలు గుడ్ల నుండి బయటకు వచ్చి కిలకిలరాలాలు చేస్తూ ఉంటే చూడాలని అవి కలలు కన్నాయి. ఒకరోజు కాకి దంపతులు ఆహారం వెతకడానికి బయటకు వెళ్ళాయి. ఇదే అదనుగా భావించిన ఆ దుర్మార్గపు పాము మెల్లగా చెట్టుపైకి పాకింది. కాకిగూటిలో ఉన్న గుడ్లను చూసి లొట్టలేసుకుంటూ నిర్దాక్షిణ్యంగా వాటన్నింటినీ తినేసింది. కడుపు నిండాక తిరిగి తన పుట్టలోకి వెళ్ళి పడుకుంది.
ఆహారం తీసుకుని తిరిగివచ్చిన కాకుల జంట గూడు ఖాళీగా ఉండటం చూసి గుండెలు బాదుకున్నాయి. పగిలిన గుడ్ల పెంకులను చూసి ఇది ఆ పాము పని అని గ్రహించి కన్నీరు మున్నీరుగా విలపించాయి. కాని పాము చాలా బలమైనది కావడంతో దాన్ని ఎదిరించలేక మౌనంగా ఉండిపోయాయి. కొన్నాళ్లకి మళ్లీ ఆడకాకి గుడ్లు పెట్టింది. ఈసారి కాపలాగా ఉందామని అనుకున్నా ఆహారం కోసం వెళ్ళక తప్పలేదు. అవి వెళ్ళగానే పాము మళ్లీ వచ్చి గుడ్లను తినేసింది. ఇలా ప్రతిసారీ జరుగుతుండడంతో కాకి దంపతులు తీవ్ర మనోవేదనకు గురయ్యాయి.
ఆడకాకి భర్తతో ఇలా అంది: నాథా, మనమీ చెక్కును వదిలి వెళ్ళిపోదాం. ఆ దుష్టపాము మన పిల్లలను బతకనివ్వదు. మన కళ్లముందే మన పిల్లలు చనిపోతుంటే నేను చూడలేకపోతున్నాను. ఎక్కడైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోదాం. అప్పుడు మగకాకి ధైర్యం చెబుతూ, ప్రియా, భయపడకు. మన పూర్వీకుల నుంచి మనం ఇదే చెట్టుపై ఉంటున్నాం. ఒక దుర్మార్గుడికి భయపడి మన ఇంటిని మనం వదులుకోకూడదు. శారీరక బలం లేకపోతేనేం, బుద్ధిబలంతో ఆ పామును అంతం చేద్దాం. నాకొక మిత్రుడు ఉన్నాడు. అతను చాలా తెలివైనవాడు. అతని సలహా తీసుకుందాం అని చెప్పింది.
ఆ మొగకాకి తన మిత్రుడైన ఒక నక్క దగ్గరకు వెళ్ళింది. జరిగిన విషాదాన్ని, పాము ఆగడాలను నక్కకు వివరించింది.
మిత్రమా, ఆ పాము చాలా బలమైనది. మేము దానిని నేరుగా ఎదుర్కోలేము. ఏదైనా ఉపాయముంటే చెప్పు అని వేడుకుంది. నక్క కాసేపు దీర్ఘంగా ఆలోచించింది. తర్వాత చిరునవ్వుతో ఇలా అంది. మిత్రమా, విచారించకు. శారీరక బలం కన్నా బుద్ధిబలం గొప్పది. ఎంతటి బలవంతుడైనా తెలివి ముందు ఓడిపోక తప్పదు. ఆ పామును చంపడానికి నా దగ్గర ఒక అద్భుతమైన పథకం ఉంది. శ్రద్ధగా విను. నక్క తన పథకాన్ని వివరించింది. రేపు ఉదయం దగ్గరలోని నదికి ఆ రాజ్యపు రాకుమారి స్నానానికి వస్తుంది. ఆమె తన నగలను, దుస్తులను గట్టుపై ఉంచి స్నానానికి దిగుతుంది. నువ్వు చాకచక్యంగా వెళ్ళి ఆమె ఖరీదైన ముత్యాలహారాన్ని లేదా ఏదైనా నగను ముక్కున కరుచుకుని ఎగురు. భటులు నిన్ను చూసేలా నెమ్మదిగా ఎగురుతూ ఆ నగను తీసుకువచ్చి నేరుగా ఆ పాము ఉన్న పుట్టలో పడేయ్. మిగతా పని ఆ రాజభటులే చూసుకుంటారు. మరుసటి రోజు ఉదయం నక్క చెప్పినట్లే కాకి నది దగ్గరకు వెళ్ళింది. అక్కడ రాకుమారి తన చెలికత్తెలతో కలిసి స్నానం చేస్తోంది. గట్టుమీద ఆమె దుస్తులు, బంగారం, వజ్రాల ఆభరణాలు తళతళ మెరుస్తున్నాయి. అక్కడ రాజభటులు కాపలా కాస్తున్నారు. కాకి అదను చూసి గట్టుమీద ఉన్న ఒక విలువైన ముత్యాల హారాన్ని తన ముక్కుతో పట్టుకుంది. కావ్ కావ్ అని అరుస్తూ నెమ్మదిగా గాలిలోకి ఎగిరింది. అది చూసిన భటులు, అరే, ఆ కాకి రాకుమారిగారి హారాన్ని ఎత్తుకుపోతోంది, పట్టుకోండి పట్టుకోండి అని అరుస్తూ కాకిని వెంబడించారు. కాకి కావాలనే భటులకు అందనంత ఎత్తులో కాని కనబడేంత దగ్గరగా ఎగురుతూ తన చెట్టువైపు దారితీసింది. భటులు దాని వెనకే పరిగెత్తారు. కాకి నేరుగా తన మర్రి చెట్టు దగ్గరకు వచ్చి ఆ హారాన్ని పాము ఉన్న పుట్టలో జారివిడిచింది. అది చూసి చెట్టు పక్కనే ఉన్న కొమ్మపైకి వెళ్లి కూర్చుని ఏం జరుగుతుందో అని ఆసక్తిగా చూడసాగింది. కాకి హారాన్ని పుట్టలో వేయడం భటులు చూశారు. వెంటనే వారు పుట్టదగ్గరకు వచ్చి, హారం ఈ రంధ్రంలో పడింది, తవ్వితీయండి అని పుట్టను కర్రలతో బళ్లలతో తవ్వడం మొదలుపెట్టారు. పుట్టను తవ్వుతుండగా లోపల నిద్రపోతున్న పాముకి దెబ్బ తగిలింది. అది కోపంతో బుసలు కొడుతూ బయటకు వచ్చింది. భయంకరమైన ఆ త్రాచుపాము పడగవిప్పి భటుల మీదకు దూకబోయింది. పాము, పాము, జాగ్రత్త అని అరుస్తూ భటులు తమ చేతిలో ఉన్న కర్రలతో కత్తులతో ఆ పామును చితకబాదారు. పాము చనిపోయాక పుట్టలో ఉన్న హారాన్ని తీసుకుని వారు రాజప్రసాదానికి వెళ్ళిపోయారు.
చెట్టుపైనుండి ఇదంతా చూస్తున్న కాకి దంపతులు ఆనందంతో గెంతులేశాయి. తమ పిల్లలను చంపిన శత్రువు పీడ వదిలినందుకు అవి ఎంతో సంతోషించాయి. అప్పటినుంచి ఆ కాకి జంట తమ పిల్లలతో కలిసి ఆ మర్రిచెట్టుపై భయం లేకుండా సుఖంగా జీవించాయి. నీతి: ఉపాయముంటే అపాయాన్ని జయించవచ్చు. శత్రువు మనకంటే బలవంతుడైనప్పుడు బలం కంటే తెలివితేటలతోనే విజయం సాధించాలి.
వావ్! చూసారా ఫ్రెండ్స్, చిన్ని కాకి తన తెలివితో పెద్ద పాముని ఎలా మట్టికరిపించిందో! మరి మీరే గనక ఆ కాకి ప్లేస్లో ఉంటే పాముని తరిమికొట్టడానికి ఏం చేసేవాళ్ళు? మీ తెలివైన ఐడియాని కింద కామెంట్ చేయండి. మన CU Cartoonieలో ఇలాంటి ధైర్యం మరియు సాహసం నిండిన కథలు ఇంకా ఎన్నో వస్తున్నాయి. వాటిని మిస్ అవ్వకూడదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.